Sir నమస్తే, నా పేరు దిలీప్ రెడ్డి. నేను ozo కంపెనీలో ఏఎస్ఎంగా వర్క్ చేస్తున్నాను. ఈరోజు మనం చౌటుపల్లి అనే విలేజ్లో raithu దగ్గరికి రావడం జరిగింది. raithu షైన్ అనే ప్రోడక్ట్ యూజ్ చేయడం జరిగింది. అది ఎలా రిజల్ట్ వచ్చింది, ఏ విధంగా యూజ్ అయింది అనేది raithu మాటల్లోనే తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీ పేరు?
నా పేరు చిలుకూరు రమేష్, చౌట్పల్లి. నేను 3 రోజుల కిందట యూరియాలో కలిపి ఈ మందును వాడాను. తెల్లారొచ్చి చూసేసరికి మొగి పురుగు అనేది బయటకు వచ్చేసింది. అన్నీ చనిపోయి ఉన్నాయి.
ఓకే.
ఆల్రెడీ ఫోటో తీసుకున్నా.
ఓకే.
దాని ద్వారా కొద్దిగా పొలం కూడా పచ్చగా రావడం, కొద్దిగా రోగం అనేది తగ్గింది. ఇప్పటి వరకు గుళుకులు వేయలేను. ఆ మందు వాడడం వల్ల కొద్దిగా గంట కూడా వస్తుంది.
అదే అదే అవును.
ఈ బాగానే రిజల్ట్ ఉంది. ఈ వాడకన్నా ముందు కొద్దిగా ఎర్రెర్రగా దెంపలు దెంపలు ఉండే.
ఇది వాడకన్నా ముందు ఎట్లా ఉండే సార్ మీకు ఇది? ఓకే.
ఈ 5 రోజులు అవుతుంది ఇప్పటికి ఈ వాడి, కొద్దిగా రిజల్ట్ బాగానే వస్తుంది.
మీరు స్ప్రే చేశారా సార్, ఇసుకలో కలుపుకొని చల్లారా?
నేను యూరియాలు కలుపుకొని చల్లాను.
యూరియా కలుపుకొని చల్లారా? చల్లక ముందు పురుగులు ఉండేనా సార్ మన పొలం?
పురుగులు అవి బయటకు రాలేవు, కానీ చల్లిన తర్వాత తెల్లారి మొత్తం వచ్చి చూస్తే మొగి పురుగు అనేది బయటకు వచ్చేసింది.
ఇది
మళ్ళీ ఏదన్నా అది చిన్న చిన్న పురుగులు అవి చనిపోయినట్టు కనిపించినాయి.
ఓకే. ఇది రైతులు వాడుకోవచ్చా సార్ షేన్ అనే మందు?
వాడుకోవచ్చు.
ఓకే సార్, మీ ఫోన్ నంబర్ చెప్పండి sir.
7286884532.
Okay, thank you sir.
Okay.
Thank you.